Hi friends, welcome back to Vaammo Sisters. ఈరోజు మేము రామాయణం చెప్తున్నాం, చక్కగా వినండి. రామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరామనే. అపహరించి ఆకాశ మార్గాన వెళుతుండగా గరుడ పక్షి అడ్డుగా వచ్చెను. అప్పుడు రావణాసురుడు గరుడ పక్షి రెక్కలను కొట్టెను. అడ్డుగా వచ్చిన సీతమ్మ తల్లి తన ఆభరణాలను కిందికి విసిరెను. అవి కాస్త హనుమంతుడి చేతిలో వచ్చి పడెను. రామలక్ష్మణుడు సీత జాడ కోసం బయలుదేరగా మార్గ మధ్యలో శబరి కనిపించెను. రాముడిని చూసి శబరి మురిసి సపర్యలు చేసెను. లక్ష్మణుడు సీతమ్మ జాడను అడగగా శబరి దక్షిణ దిశగా వెళ్ళమని చెప్పెను. శబరి శ్రీరాముని దర్శనంతో పునీతురాలు అయ్యెను. రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు హనుమంతులతో స్నేహం చేసెను. దురహంకారైన వాలి తన తమ్ముని భార్యని చెరబట్టి మోసగించెను. రాముడు వాలిని చంపి సుగ్రీవుడికి రాజ్యాన్ని అప్పగించెను. సీతాదేవి విసిరిన ఆభరణాలను రామ లక్ష్మణులకు హనుమంతుడు చూపించెను. అవి సీతవేనని ఇరువురు తెలుసుకునెను. సీత జాడ కోసం వెళ్తున్న హనుమంతుడు, తండ్రి నేను నీ బంటునని సీతమ్మ తల్లికి ఏదైనా గుర్తుగా ఇవ్వమని అడిగెను. అప్పుడు రాముడు తన ముద్రికను తీసి ఇచ్చెను. అప్పుడు హనుమంతుడు అత్యంత బలశాలిగా మారి ఆకాశ మార్గాన లంకను చేరెను. లంకలో లంకిని అడ్డుపడగా తనను ఓడించి తనకు శాప విముక్తి కలిగించెను. అశోకవనంలో రావణాసురుడి సైన్యం హనుమంతుడి తోకకు నిప్పు పెట్టగా అప్పుడు హనుమంతుడు లంక మొత్తానికి నిప్పంటించెను. సీతమ్మ తల్లిని కలిసి ముద్రికను ఇచ్చి నీ గుర్తుగా ఏదైనా ఇవ్వమని అడిగినప్పుడు సీతాదేవి తన చూడామణిని తీసి ఇచ్చెను. హనుమ ద్వారా సీతమ్మ జాడను తెలుసుకున్న రామ లక్ష్మణ సుగ్రీవులు సీతాదేవి రావణాసురుని చెర నుండి విముక్తి కలిగించెను. సముద్రాన్ని దాటి వెళ్ళుటకు రామసేతుని నిర్మించెను. రామసేతు ద్వారా రామ లక్ష్మణ వానర సైన్యంతో పరివారం లంకకు చేరెను. రావణాసురుడితో సంధి కొరకు అంగదుని పంపెను. సంధి కొరకు రాముని మాట వినకుండా యుద్ధానికి వచ్చెను. రామ లక్ష్మణులు యుద్ధం చేస్తుండగా రావణాసురుని కుమారుడు ఇంద్రజిత్ చేతిలో లక్ష్మణుడు మూర్ఛపోతాడు. అప్పుడు హనుమంతుడు ఆకాశ మార్గాన హిమాలయ పర్వతానికి వెళ్ళి సంజీవుని తీసుకువచ్చి వైద్యం చేసెను. లక్ష్మణుడు మూర్ఛ నుంచి లేచి ఇంద్రజిత్ను చంపెను. రావణాసురుని సోదరుడు కుంభకర్ణుడిని రాముడు చంపెను. రాముడి వల్ల రావణాసురుడు రామ బాణం చేత చంపబడెను. రావణుని సోదరుడు విభీషణుడిని లంకకు రాజును చేసెను. భగవాని చెరలో పది మాసాలు ఉన్న పడతి నాకు పత్ని కాదు అని రాముడు అనగా అప్పుడు సీతమ్మని ప్రవేశం చేయగా అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యి రాముడితో ఇలా చెప్పెను, సీతాదేవి మహాప్రతివ్రత అని చెప్పెను. సీతారామ లక్ష్మణ హనుమంతుడు అందరూ పుష్పక విమానంలో ఆకాశ మార్గాన అయోధ్య నగరానికి చేరెను. అప్పుడు రాముడికి అయోధ్య నగరానికి మహారాజుగా పట్టాభిషేకం జరిగినది. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.